Welcome to Sddk creations. ఈరోజు మనం చూస్తున్నాం పచ్చి నెత్తళ్ళ ఇగురు. పచ్చి నెత్తళ్ళ ఇగురు కూర చాలా బాగుంటుంది. ఇది బాలింతలు కూడా పెట్టవచ్చు. ఈ చేపలు చాలా ఆరోగ్యకరమైనవి. పచ్చి నెత్తళ్ళ కూర కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి జీరా paste, glass water, 4 tablespoons oil, వెల్లుల్లి, అల్లం, జీరా, కట్ చేసిన ఆనియన్స్, సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం. అన్నిటినీ సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. నెత్తలను కూడా శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. జీరా, అల్లం, వెల్లుల్లి, కట్ చేసిన ఆనియన్స్ కలిపి నాలుగిటిని మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నెత్తళ్ళు ఇగురు కనుక ఆయిల్ ఎక్కువ పడుతుంది. 4 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన 1 కప్ ఆనియన్స్, 6 పచ్చిమిర్చి వేగి నూనెలో వేసుకొని కలపాలి. కట్ చేసిన 1 కప్ టమాటోస్ కూడా వేసి బాగా కలపాలి. సిమ్లో 5 మినిట్స్ వేగనివ్వాలి. ఆనియన్స్, టమాటోస్ వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. 1 table spoon salt, 2 tablespoons కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి.
ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి 1 గ్లాస్ వాటర్ పడుతుంది. దీనిలో చేపలు వేస్తాం కదా, నెత్తళ్ళు, అవి ఉడకడానికి వాటర్ పడుతుంది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న నెత్తలను ఆ గ్రేవీలో వేసుకోవాలి. ఈ చేపలు ముందుగా వేస్తే స్మాష్ అయిపోతుంది, అందుకే లాస్ట్లో గ్రేవీలో వేసుకోవాలి. కారం, ఉప్పు, మసాలాలు బాగా వేగిన తర్వాత వేసుకోవడం వలన నెత్తళ్ళ ఎగురు చాలా టేస్ట్గా ఉంటుంది. నెమ్మదిగా కలుపుకోవాలి, స్పీడ్గా కలపరాదు. ఈ మిశ్రమాన్ని హై స్పీడ్లో 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది, గ్రేవీ చిక్కబడుతుంది. అలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత గ్రేవీ చిక్కబడి కూర మరింత టేస్ట్గా ఉంటుంది. Please subscribe SDDK creations. నెత్తళ్ళ ఇగురు కర్రీ రెడీ. పచ్చి నెత్తళ్ళు ఇగురు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much.